హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ఈరోజు రెసిపీ బఠానీ కొబ్బరి ఫ్రై అన్నమాట. ఈ విధంగా తయారు చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా బఠానీలని రాత్రి నానబెట్టుకోవాలి. రాత్రి నానబెట్టుకొని తెల్లవారి కర్రీ చేసుకుంటే సరిపోతుంది. ఇవి నానబెట్టుకొని కుక్కర్లో వేసి ఒక రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. మరీ మెత్త కాకుండా ఈ విధంగా ఉడికించుకోవాలి. అలాగే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడయ్యాక ఆవాలను వేసుకోవాలి. ఆవాలు ఫ్రై అయిన తర్వాతను ఒక ఆనియను, రెండు పచ్చిమిర్చి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాతను మన కర్రీకి సరిపడినంత సాల్టు, పావు స్పూన్ పసుపు, ఒక స్పూను కారం, అలాగే ధనియా పౌడర్ హాఫ్ స్పూను, గరం మసాలా కూడాను హాఫ్ స్పూన్ వేసి అంత ఒకసారి కలిసేటట్లు కలుపుకొని కొంచెం ఫ్రై చేసుకుని ముందుగా ఉడికించుకున్న ఈ బఠానీల్ని వేసుకోవాలి. కొంచెం నీరుతోనే వేసుకోవాలి. ఒకవేళ మనం బఠానీలు ఉడికించేటప్పుడు కొంచెం ఎక్కువ నీరు అనిపించినట్లయితే ఒక బౌల్లో కొంచెం నీరు తీసుకుని రసం చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ బఠానీ ఉడికించిన నీరుతో ఈ విధంగా ఉడికించుకోవాలి. కొంచెం నీరునేసి ఉడికించుకోవాలి. కొంచెం దగ్గరికి అయిన తర్వాతను కొంచెం ఒక రెండు స్పూన్ల పచ్చి కొబ్బరిని వేసి పచ్చి కొబ్బరి తురుముని వేసుకోవాలి. పచ్చి కొబ్బరి తురుమునేసి ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. కొబ్బరి వేసిన తర్వాత రెండు నిమిషాలు ఫ్రై అయితే సరిపోతుంది. అంతా ఒకసారి కలిపి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ విధంగా బఠానీ కొబ్బరిని ఫ్రై చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఎవరైనా సరే చాలా ఇష్టంగా తింటారు. దీనిలో కొంచెం ఆనియన్ వేసుకుని తిన్నా సరే ఇలాగానే తినేయచ్చు, టేస్ట్ అంత బాగుంటుంది. కొబ్బరి వేసాం కాబట్టి మరి కొంచెం టేస్ట్ బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని subscribe చేసుకోండి. Thank you for watching.